నిజంగానే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లున్నారు బేబక్క?
అట్లయితే లేను.
ప్రెషర్తో అయితే లేరు.
ఆహా, మును ముందులాగైతే లేను, ఏదో కొద్దిగా తేడాగానే ఉంది.
లేరు.
మరి ఎన్నాళ్ళు ఉంటుందేమో. మా అమ్మ అంటుంది మంచి పని అయింది తొందరగా వచ్చావు, తర్వాత ఏమైపోయేది నువ్వు, మానసికంగా ఇంకా ఎలా ఎలా తయారయ్యేది నువ్వు. ఎందుకంటే నేను ఇంటర్వ్యూలో అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి సంబంధం లేకుండా సమాధానం చెప్తున్నా. సో మరి ఆ తేడా ఏంటో, నాకేం జరిగిందో ఇంటర్వ్యూలో మీకే తెలుసుద్ది.
ఓకే.
చెప్పడం ఎందుకు, ఎలాగిద్దాం ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం.
ఓకే. సో కాదు, నేను ఇచ్చిన ఇంట్రడక్షన్ మీరు అగ్రీ చేస్తారా? చాలా మంది అండి అసలు మీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కూడా యాక్చువల్లీ అసలు ఇప్పుడు ఇప్పుడు వచ్చే కంటెస్టెంట్ కాదు కానీ బయటకు వచ్చేసారు అంటున్నారు. అది మేమే తీసుకోలేకపోతున్నాం. ఆ రోజు బేబక్క ఎలిమినేటెడ్ అని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆ మూమెంట్లో నిజంగా గాలి అయితే ఆడదు. ఆ మూమెంట్ అసలు ఏంటి అసలు ఎలిమినేట్ అని అని తెలిసినప్పుడు లైట్ తీసుకున్నారు.
నేను లైట్గానే తీసుకున్నా. ఏమవుతుంది, గేమ్ కదా, it's game show. వెళ్ళడం అది ఒక పెద్ద అచీవ్మెంట్. వెళ్ళాము, మన మార్క్ మనం చూపించుకున్నాం, మన ఆట మనం ఆడాము, మనం నటించలేదు, నార్మల్గానే ఉన్నాను, నాకు నేనుగా బిహేవ్ చేశా. నేను సెట్ కాలేదు, బయటకు పంపించారు, బయట సెట్ అవుతానేమో, బయట బోల్డెన్ ప్రాజెక్టులు ఉన్నాయేమో, నేను నా వీడియోలు లేక జనాలు మిస్ అయ్యారేమో, let me.
ఖచ్చితంగా మీ వీడియోలు మిస్ అయ్యాం.
అందుకని మీకోసమే వచ్చా, మీకోసమే వచ్చా, బోల్డంత వీడియోలు ఇస్తా
మార్నింగ్ ఒక శుభోదయం లాగా. ఓకే. కొంచెమైనా ఎవరికో ఒకళ్ళ ఫేస్లో కొంచెం బాధ వస్తుంది బేబక్క, బట్ మీరు ఎలిమినేట్ అని చెప్పిన మినిట్ నుంచి హౌస్లోంచి బయటకు వచ్చి నాగార్జున గారితో కూడా ఎక్కడా కూడా ఎమోషనల్ అవ్వకుండా, అండ్ ఇంటర్వ్యూస్ కూడా అసలు ఏ ఏ మాత్రం కూడా బాధ లేకుండా ఫస్ట్ కంటెస్టెంట్ ఇన్ని సీజన్స్లో కొంచెమైనా ఏడుస్తారు, కొంచెమైనా బాధ.
కదా. అవునా అవునా,
ఎవరిని ఒక్కళ్ళని చెప్పండి, ఫస్ట్ ఎలిమినేషన్ పక్కన పెట్టండి, ఎలిమినేట్ అయిన తర్వాత ఫేస్లో ఎక్కడో ఒక చోట చూపిస్తారు, కనీసం నాకు సార్ దగ్గరైనా చూపిస్తారు.
ఆహా
మీరు ఏకంగా ప్రెషర్ కుక్కర్ ఇవ్వండి అని చెప్పి గిఫ్ట్గా అడగడానికి రెడీగా.
అడిగాను. అండ్ నాకైతే ఫేర్ ఆపర్చునిటీ దొరకలేదు అనుకుంటున్నాను సార్, ఉంటే బాగుండేది అనిపించింది అని అన్న. నా ఏజ్ సెగ్మెంట్ వాళ్ళకి నేను ఒకటి ప్రూవ్ చేద్దాం అనుకున్న లేడీస్కి దట్ మేము కూడా వీళ్ళతో సమానంగా మేము బిగ్ బాస్ అనే షోలో పార్టిసిపేట్ చేసి మేము లాస్ట్ వరకు ఉండగలుగుతాం అనుకున్నాం. ప్రూవ్ చేసుకునే ఛాన్స్ మా లేడీస్ అందరి తరపున నాకు రాలేదేమో అనిపించింది. అదొకటే బాధే కానీ నా నా తరపు నుంచి it's a show, it's a game show, ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి కదా, అది నేనే ఇక పోన్లే బయటకు వచ్చి రచ్చలేపుతున్నాగా, లోపల చేయింది, బయటకు వచ్చాక ఎంత అల్లరి చేస్తున్నా అసలు సంబంధం లేకుండా మాట్లాడుతున్నా.
One thing I will tell you Bebakka, promos A Vs చూస్తున్నాం.
ఆహా
ఫస్ట్ కంటెస్టెంట్ లోపలికి వెళ్తున్నప్పుడు ఏవీస్ చాలా స్పెషల్గా ఉన్నాయి కొంతమందివి.
ఆహా
మీది ఆర్జే భాష గారిది రిపీటెడ్గా చూసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి.
అవునా,
మీకు ఇది చెప్పారో లేదో తెలియదు కానీ నేనైతే టీ టీవీలో ప్లే అవుతున్నప్పుడు కూడా రిపీట్గా మేము చూసిన ఏవి ఉందంటే ఫస్ట్ ప్లేస్ బేబక్క, ఇది మాత్రం షూర్.
ఏవి చాలా బాగుందన్నారు. అవునా,
ఖచ్చితంగా కింద కామెంట్ చేసా కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే.
ఏది ఏదో ఒక రాగం, ఏ ఎందుకమ్మా తుత్తు తుత్తుని పడతా, ఓకే సార్.
పెళ్ళేగా అయ్యి పోయింది.
అక్క అసలు ఏంటక్క నువ్వు అసలు యాక్చువల్లీ నేను శారీలో ఎంట్రీ ఇస్తున్నప్పుడు ఫస్ట్ పిలిచారు కంటెస్టెంట్, ఫస్ట్ టైం రాలా, సెకండ్ టైం ఏదో హార్ట్ ఇచ్చారు, ఈసారైనా వస్తావా లేదా.
అవును.
బాగుంది యాక్చువల్లీ, కొత్తగా ఏదైనా కొత్తగా కదా చూడాలనుకుంటాం, ఏవి కొత్తగా ఉంది, మీ ఎంట్రీ కొత్తగా ఉంది.
అవును. హ్మ్.
కానీ మీరు నాకు సార్ని సిగ్గుపడుతూ అసలు కిందే చూడకుండా ఎంతవరకు కంట్రోల్ చేశారు? అది అది మీ ఫీలింగా, ఫ్యాన్ మూమెంటా?
నాకు అంటే generally I like him.
Okay,
ఇంకా దాన్ని అలా చేద్దామని నేను సరదాగా అనుకున్నా, అది పండింది.
అవును,
అది ఓవర్ యాక్షన్ అని కూడా అన్నారు కొంతమంది. మీరేమంటా అనుకున్నారబ్బా, అది నా మూమెంట్, నేను ఎంజాయ్ చేసిన, నాకు నచ్చింది నేను చేసిన, మీరు చూస్తే చూడండి లేకపోతే లేదు, అంతేగా.
అంతే.
ఆ.